What is this? మీకు తెలుసా ఇది? ఈ పురుగు తెలుసా మీకు? ఈ పురుగు పాకట్లేదండి, జంప్ చేస్తుంది.
జంప్ చేస్తుంది.
చూసారా ఎట్లా జంప్ చేస్తుందో? అదిగోండి, జంప్ చేస్తుంది. ఈ పురుగు అయితే పాకట్లేదు.
ఈ పురుగు ఏంటనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
ఈ పురుగు తెలిస్తే మీరైతే కామెంట్ చేసేయండి మాకు.
ఈ పురుగుని ఏమంటారో మాకు చెప్పండి.
వావ్.
మాకైతే అర్థం కావట్లేదు ఇదేంటో. పాకుతుంది, జంపింగ్ చేస్తుంది.
అవును గైస్, ఇది చూసారా? పాకుతుంది, జంపింగ్ చేస్తుంది. చూసా? అదిగోండి, జంప్.
ఇదిగోండి, మళ్ళీ జంప్ చేసేసింది.
మళ్ళా జంప్ చేసింది. ఇదిగోండి, ఈ బొక్కలో నుంచి మళ్ళా ఇక్కడికి జంప్ చేసింది. అయితే ఇప్పటికైతే విచిత్రంగా ఉంది. మీకు తెలిస్తే కామెంట్ చేయండి.